హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 82వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. హో, కంపెనీ కావాలా? కంపెనీ ఇవ్వాలంటే వాడు మొగాడు అయి ఉండాలి, నీలాంటి ఆషామాషి వాళ్ళ కోసం కాదులే అని అంది స్వప్న. అతనిలో పౌరుషం పొడుసుకుని వచ్చింది స్వప్న మాటలకు. ఏంటి మగతనం గురించి మాట్లాడుతున్నావా? చూపించమంటావా నా మగతనం? వస్తావా అని అన్నాడు అతను. అబ్బో, అంత మగాడివా? నన్ను అందుకోవాలంటే మగతనం మాత్రమే కాదు, లక్షలని సునాయాసంగా ఖర్చు పెట్టేవాడు కావాలి. నిన్ను చూస్తుంటే రూపాయికి కక్కుర్తుపడేవాడిలాగా ఉన్నావు, కానీ లక్షలను వదిలేసేలా వాడిలాగా అస్సలు లేవు. కాబట్టి నువ్వు వేరే ఎవరైనా 100కి 1000కి వచ్చేవాళ్ళు ఎవరైనా దొరుకుతారేమో చూసుకో, నన్ను కాదు అంటూ ఆ చీరని నడుము పక్కగా ఇంకొంచెం జారేటట్టుగా నడుముపై చెయ్యి వేసి వంగి నిలుచుంది స్వప్న. స్వప్న ఉదరభాగం అంతా బహిష్కృతం అవుతూ అతన్ని మాయలోకి పడేసింది. స్వప్న రెచ్చగొట్టేలా ఉన్న మాటలు, కవ్వింపు చూపులు, ఎంతటి మగాడినైనా మత్తులో పడేసేలాగా ప్రదర్శించే అందాలు అతన్ని కూడా లొంగదీసుకున్నాయి. నువ్వు నా గురించి చాలా తక్కువ ఆలోచిస్తున్నావు. నా దగ్గర చాలా ఆస్తుంది, ఎంతైనా నేను ఖర్చు పెట్టగలను. నువ్వు నా మగతనానికి సవాల్ విసిరావు. అలాంటప్పుడు నీకు నేను ఏంటో చూపించాల్సిందే, ఎంత ఖర్చైనా పర్వాలేదు అన్నాడు అతను. సరే, నాతో గడపాలంటే కనీసం 10 లక్షలు ఉండాలి. అలాంటి వాళ్ళకు మాత్రమే నేను దక్కుతాను. నీదు ఆ రేంజ్ అయితే చెప్పు, అప్పుడు చూద్దాం అంటూ మొహం పక్కకు తిప్పుకుంది. అది నీ వల్ల కాదు అన్నట్లుగా అతన్ని ఒక చూపు చూసి స్వప్న. ఒక ఆడది తనని అంత చులకనగా చూస్తూ అలా మాట్లాడుతూ ఉంటే భరించలేకపోయాడు అతను. నువ్వు ఎంత అంటే అంత, అసలు నేనేంటో నీకు చూపించాలి ముందు. దానికోసమైనా ఎంత కావాలంటే అంత ఖర్చు పెడతాను. చెప్పు, ఎప్పుడు రావాలో, ఎక్కడికి తీసుకురావాలో డబ్బులు అన్నాడు అతను. నిజంగా? అయితే నువ్వు మొగాడివి అన్నమాట, చూద్దాం అంటూ ఒక అడ్రస్ ఇచ్చి ఏ రోజు రావాలో కూడా చెప్పింది స్వప్న. సరే వస్తాను అన్నాడు అతను. డబ్బులకు ఇబ్బంది ఏమీ లేదు కదా, ఏదో డాబుకి దర్పానికి పోయి నా ముందు ఫోజులు అయితే కొట్టడం లేదు కదా అంది మరొకసారి స్వప్న.
నీలాంటి అందమైన అమ్మాయిని చూడడమే మొదటిసారి. అలాంటిది నా మగతనం గురించి మాట్లాడి ఇలా నాకొక ఆఫర్ ఇస్తే వదులుకుంటానా? ఖచ్చితంగా వస్తాను. డబ్బులు ఏర్పాటు చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. నువ్వు ఇచ్చిన సమయం సరిగ్గా సరిపోతుంది. నువ్వు చెప్పిన సమయానికి అక్కడ ఉంటాను అన్నాడు అతను. సరే అయితే అంటూ వెళ్ళబోయింది స్వప్న. స్వప్న వైపుకు అనుమానంగా చూస్తే, ఇదైతే మోసం కాదు కదా, నా దగ్గర నుండి డబ్బులు లాక్కుని నన్ను ఏదైనా చేయడానికి కాదు కదా అన్నాడు అతను. డబ్బులు లాక్కోవాలంటే నువ్వే ఉన్నావు మరి. అలాంటి పని చేయాలంటే కోట్లకు కన్నం పెట్టగలను. బోడి లక్షలు ఏంటి? అయినా ఇప్పుడే కదా పౌరుషం రోషం అంటూ ఏవేవో మాట్లాడావు, ఇంతలోనే భయపడుతున్నావు? ఇంత భయం ఉన్నప్పుడు అవసరం లేదులే, ఏమీ రానక్కర్లేదు అని అంది స్వప్న. అక్కర్లేదు, నేను వస్తాను అంటూ వెళ్ళిపోయాడు అతను అక్కడి నుండి. ఆ తర్వాత విషయం స్వప్నికకు చెప్పింది స్వప్న. ఏ రోజు రావాలో కూడా చెప్పింది. ఎలాంటి ఇబ్బంది లేదు కదా, అతన్ని కలవడం మొదటిసారి. వెంటనే అడ్రస్ ఇచ్చి వచ్చేయమన్నావు. అతను ఎలాంటివాడో ఏంటో అంది స్వప్నిక. ఏంటక్కా కొత్తగా మాట్లాడుతున్నావు, ఎలాంటి వాడు అయితే ఏంటి, మనల్ని ఏం చేయగలడు అని అంది స్వప్న. అతని వాళ్ళ గురించి అని అడిగింది స్వప్న. కొత్తగా చెప్పేదేముంది, అతను వచ్చినప్పుడు అతని సెల్ కూడా తీసుకొస్తాడు. ఆ సెల్లో నుండి మనకు కావలసిన వివరాలన్నీ సేకరించేద్దాం. ఎప్పుడు చేసే పనే అని అంది స్వప్న గీతిక. సరే అయితే నేను కూడా ఆ రోజు వస్తాను. ఈ మధ్య పాప నన్ను వదలడానికి అస్సలు ఇష్టపడడం లేదు. దాన్ని ఏమార్చి రావాలంటే కష్టంగానే ఉంది అంది స్వప్నిక. పోనీ పాపను తీసుకువస్తావా అంటూ, వద్దు, దానికి రిస్క్ అవుతుంది. ఇలాంటి రిస్కీ పనుల మధ్య పాప అసలు వద్దు, తీసుకురావద్దు, అక్కడే జాగ్రత్తగా ఉంచు అని చెప్పింది స్వప్న. అతన్ని ఇంటికి రప్పించడానికి ఏర్పాట్లు అన్నీ చేసుకుంది స్వప్న. ఎప్పటిలాగే ఆ రోజు హర్షాన్ని కాకపట్టడం, అతనికి తనే స్వయంగా భోజనం కూడా తయారు చేసి బాక్స్ పెట్టేసింది. హర్షకి మళ్ళీ తేడా కొట్టింది. ఏదో పని ఉన్నప్పుడు మాత్రమే నన్నిలా కాకపడుతుంది, ఈరోజు వంట కూడా చేయాల్సినంత అవసరమేంటి అని అనుకుని ఆలోచిస్తూనే బయటికి వెళ్ళాడు హర్ష. ఎప్పటిలాగానే హర్ష వెళ్తున్నప్పుడు ఆ చెట్టు దగ్గర ఒక వ్యక్తి కనిపించాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది హర్షకి ఏదో మర్చిపోయిన విషయం. ఆ రోజు తనను అక్క భర్త అని చెప్పింది కదా, అలాంటప్పుడు ఒక్కడే చెట్టు కింద ఎందుకు నిల్చున్నాడు? హర్ష, ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోయావు? తను ఏదేదో చెప్పేసి చీరలు, మర్యాద, అది ఇది అంటూ నిన్ను కన్ఫ్యూజ్ చేసేసరికి అసలు విషయం మర్చిపోయావా? అసలు అంతలా నిద్రపోవడం ఏంటి? ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు హర్ష.
తన మనసు చెప్పేది నిజం కావద్దు అని కోరుకుంటూ ఉన్నాడు. కానీ అన్నిటినీ చూస్తుంటే అతను అనుకున్నదే నిజం అనిపించింది. ఆఫీస్కి వెళ్ళాడు, పని చేస్తున్నాడు. కానీ తన మనసు ఏ పనిపై లగ్నం కావడం లేదు. ఇక ఆగలేకపోయాడు. స్వప్నని నేరుగా పట్టుకోవాలి. నేను అనుకున్నది నిజమైతే ఈరోజు చెట్టు కింద ఉన్నవాడు ఇంట్లో ఉంటాడు. ఆ రోజు అతను తన భర్త అని చెప్తే ఈరోజు ఇతను ఎవరిని చెప్తుందో చూడాలి అనుకుని ఇంటికి బయలుదేరాడు హర్ష. ఎప్పటిలాగే వచ్చిన అతడికి మత్తుమందు కలిపి ఇచ్చి పక్క గదిలో పడుకోబెట్టి హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కూడా. అదే సమయంలో డోర్ కొట్టిన చప్పుడు వినిపించింది. మళ్ళీ మొదలైంది అంటూ స్వప్నిక వైపుకు చూసింది స్వప్న గీతిక. ఏంటే ఈ మాత్రం మేనేజ్ చేయలేవా? నువ్వు ఏదో ఒకటి చేస్తున్న ప్రతిసారి హర్ష ఎందుకు ఇంటికి వస్తున్నాడు? అతనికి అనుమానం వచ్చేలాగా ప్రవర్తిస్తున్నావా నువ్వు అంది స్వప్నిక. అదే కదా అక్క ఇబ్బంది, అనుమానం రాకుండా ఉండాలని ప్రయత్నిస్తూ ఏదో చేసి అనుమానం వచ్చేలాగా చేస్తున్నా నేను. ఇది నా వల్ల కావడం లేదు అక్క అంది స్వప్నగీతిక. సరేలే, ఇప్పుడు ఏం చేస్తావు మరి అంది స్వప్నిక. ఏదో ఒకటి, ఏది జరిగితే అది జరుగుతుంది, చూద్దాం ఏం జరుగుతుందో. కానీ వాడి గుండె గట్టిదేలే, తట్టుకుంటాడు అనుకుంటూ వెళ్ళి డోర్ తీసింది స్వప్న. లోపలికి అడుగుపెట్టిన హర్ష ఇల్లంతా కలియ చూస్తూ ఎదురుగా సోఫాలో కూర్చున్న స్వప్నిక వైపుకు చూస్తూ దగ్గరికి వచ్చి స్వప్నికని స్వప్నగీతికని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. మరిదిగారు ఏంటి అలా చూస్తున్నారు? నేను మీ వదినని అంది స్వప్నిక. వెంటనే గుండె పట్టుకుంటూ, మీరు అలా పిలవకండి దయచేసి, అలా పిలుస్తుంటే నా భార్య నన్ను మరిదిగారు అని పిలుస్తున్నట్లుగా ఉంది. అసలు ఏమైనా సెట్ అయిందా ఆ పిలుపు నాకు? పేరు పెట్టి పిలవండి చాలు అన్నాడు హర్ష. సరే సరే హర్ష, అలాగే, ఇబ్బంది పడకు. పేరు పెట్టి పిలిస్తే నా చెల్లి ఎవరో నేనెవరో గుర్తుపట్టలేవని ఇలా పిలుస్తున్నాను. నువ్వు గుర్తుపడతా అంటే నాకేమీ ఇబ్బంది లేదు అంది స్వప్నిక. ఇద్దరి వైపు తిరిగి చూస్తూ ఉన్నాడు హర్ష. ఎందుకు అలా చూస్తున్నావు అంది స్వప్నిక. అదేంటి ఇద్దరు ఒకే రకమైన చీరలు, ఆ రోజు కూడా అలాగే, ఇప్పుడు కూడా అలానే, ఏంటి విషయం అన్నాడు హర్ష. కొనసాగుతుంది. ఈరోజు మరి వీళ్ళిద్దరూ హర్షకి పట్టుపడతారా? ఒకవేళ అదే జరిగితే మళ్ళీ ఏం కారణాలు చెప్తారు? అదేంటో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.